Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృపా కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపల్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరో నూతన దినాన్ని అయ్యా మరో సూర్యోదయం ఇచ్చారు, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా మమ్మల్ని మీ రెక్కల చాటున వాళ్ళు భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి నాయన తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయండి నాయన తండ్రి. ఎంతమంది నాయన తండ్రి ప్రార్థన అవసరం కోరి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మేలుతో నింపండి, సహాయము దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలైనా తండ్రి నాయన ఈరోజు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాచి కాపాడారు, భద్రపరిచారు, మీకు వందనాలు. నూతన సంవత్సరం దయకిట్టినిచ్చారు, మీకు వందనాలు. ఇక ముందు కూడా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, మీ కృపనిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి, రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకున్నారో తండ్రి నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరిని నిరీక్షించే ఆదరింపబడి మీలో ముందుకు సాగి నాయన ముందుకు సాగుటకు మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా, మరొకసారి నాయన తండ్రి ఈరోజంతా కాక తండ్రి నాయన మీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడి సంరక్షించండి నాయన. అయ్యా, తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తము మీ చేతుల్లో పెడుతున్నాను. మా కొరకు అది త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకలు ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.